ఈరోజు ఎలా అయినా సరే వీడిని యామార్చి ఈరోజు ఖచ్చితంగా మందు తాగాల. అంటే మావా మందు తాగుదాం పదరా. సరే సరే, ప్రతిసారి నువ్వే మందు తాగుతానో నాకు అర్థమైంది, నువ్వు అలా చూడకు. ఏతవా. సరే ఓ పని చేద్దాం, పైకి లే చెప్తా. వీడి ఎక్స్ప్రెషన్ మార్చడు, ఏదో ఒకటి చెప్పి మీ దగ్గర ఖర్చు పెట్టించాల్సిందే. ఏంటి రోయ్ తెగ ఆలోచన చేస్తున్నావు, మళ్ళీ నాకే బొక్క పెట్టాలని ప్రయత్నిస్తున్నావా? తొక్కేసట్నే. ఏ ఊరుకో మా, ఊరికే జోకులేస్తావో. ఈరోజు నేనే ఎలా అయినా సరే పార్టీ వాళ్ళని ఫిక్స్ అయిపోయినా. కాకపోతే ఊరికే వాళ్ళంటే మనసు ఒప్పదు, అందుకే మనం ఓ పందెం వేసుకుందాం. సరే చెప్పు ఏంటది? మనం కొట్టుకుందాం. సరే అయితే ఎవడు కింద పడితే వాడే తాపాలా. యో బుద్ధుందేమో నీకు, కింద పడినోడు తాపేది ఏందే, గెలిచినోడే తాపాలా. అదేంటి? యో ఓడిపోయినోడికి దెబ్బలు తగిలి ఉంటాయి, ఆ నొప్పులు తగ్గడానికి గెలిచినోడు తాపాలా. సరే కానీ ఏంటి కోచేటలు చేస్తున్నాడు? అదేంది మామ ఒకే దెబ్బ కింద పడేసినావు. సరే కొట్టి కొట్టినావులే, మన అబ్దు పద, ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి. అమ్మ ఓవరాక్షన్ చేయకో, నేను కొట్టింది నీకు తగలనేలా, మూసుకొని రా. ఈడు మందు కోసం నాటకాలు ఆడుతున్నాడు, కింద పండికుండా కొట్టాలండి. ఈయనకి డౌట్ వచ్చేసింది, ఎలా అయినా సరే పార్టీ ఇప్పించుకోవాల్సిందే. యో ఏంది మామ నువ్వు కాళ్ళ పట్టుకొని కొడితే కాలర్ పట్టుకో కొడితే కిందట పడతారు. సరే ఈసారి పట్టుకునేది లేరా. యా వద్దు మామ, నువ్వే గెలిచావు, మందొద్దు పద. అట్టలా ఆడాల్సిందే. యో మామ పోయా, నీ మందు వద్దు నువ్వు వద్దు, ఈసారి కొడితే చచ్చిపోతాయా.
అయిపోయి.
చచ్చాడు కొడుకు. లేకపోతే ఓడిపోయినాడు మందు తాపాలంట. అంటే వాడు తాగాలంటే నేనే ఖర్చు పెట్టాలి, నేను తాగాలంటే నేను దెబ్బలు తిని కింద పడాలి. దిక్కుమాలిన స్కెచ్లన్నీ వేసుకొచ్చి నన్నే ఏమార్చాలనుకుంటున్నాడు కోతి నా కొడుకు. ఛీ, ఏమి జనమరా, మందు కోసం దెబ్బలు తినడానికి కూడా వెనకాలలేదు కదరా. బేవర్సేద. అమ్మా ఇరక్కుమ్మేశాడు అయ్యా. మామ నిజం చెప్పు, మనసులో ఏదో పెట్టుకొని కొట్టావు కదా. ఛ ఊరుకోరా, మందు కోసం ఫ్రెండ్ని కొడుతున్నారా? సరే పదైతే తప్పదు. నరకరైనా.